June ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో dhanassu రాశి వారి ఇంట్లో ఉండేటటువంటి ఒక శత్రువు బయటపడతారు. dhanassu రాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చూడండి. జూన్ ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో dhanassu రాశి వారి ఇంట్లో ఉండేటటువంటి ఏ శత్రువు బయటపడతారు, dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, dhanassu రాశి వారి ఇంట్లో ఎలాంటి శత్రువులు ఉన్నారు, వారు ఎలా బయటపడతారో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క అంటే లక్షణాల విషయానికి వస్తే గనక నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు ఖచ్చితంగా సంపాదించుకుంటారు. అలానే సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. సాయం చేసేటటువంటి గుణం కలిగి ఉండేటటువంటి వ్యక్తులు dhanassu రాశివారు. ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా సాయం అవసరం ఉంది అంటే వెంటనే సాయం చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా dhanassu రాశి వారే అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే నడుస్తున్నటువంటి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే వీరు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను కలిగి ఉన్నారు. కొంతమందికి మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. అంటే కొంతమందికి అప్పుల సమస్యలు వేధించవచ్చు, లేదా మొండి బాకీలు ఉండవచ్చు, లేదా వివాహంలో ఆటంకం ఉండవచ్చు, లేదు జాబ్ విషయంలో కావచ్చు, వ్యాపారంలో నష్టాలు వాటిల్లటం, ఇలా కొన్ని కొంతమంది కొన్ని రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటారు. అలాంటి వ్యక్తులు ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మరికొంతమంది dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలతో, అద్భుతమైనటువంటి గోచార ఫలితాలతో వీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించడమే కాకుండా నూతనమైనటువంటి విద్యా పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఎన్నో అవకాశాలను కూడా ఈ సమయంలో అందుకుంటారు. ఇలా విద్యా ఉద్యోగ పరంగా ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను అందుకొని అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించి తీరుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమంది శత్రువులు, బద్ధ శత్రువులు ఇంట్లోనే ఉన్నారు. కానీ వారు కనిపెట్టలేకపోతూ ఉంటారు. ఆ యొక్క శత్రువులు ఈ సమయంలో బయటికి వస్తూ ఉంటారు. ఆ శత్రువులు ఎవరు, ఏంటి అనేటటువంటి అంశాల విషయానికి వస్తే గనక వారు ఎప్పుడూ కూడా మీరు ఎదుగుతూ ఉన్నారు అంటే ఏదో ఒక సమస్యను సృష్టించాలి అని చూస్తూ ఉంటారు. మీ ఎదుగుదలని ఆపాలి అని ప్రయత్నిస్తూనే ఉంటారు. మీరు ఎదుగుతున్నప్పుడు మీ ఎదుగుదలను ఆపాలి అని శత విధాలుగా వారు ప్రయత్నిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీ ఎదుగుదలను ఆపటం కోసం వారు ఎన్నో రకాలుగా ప్రయత్నించి మీ యొక్క మంచి చెడుని పూర్తిగా వారు లాగుతూ ఉంటారు. అంటే మీరు ఏం అంటే ఎలా సంపాదిస్తున్నారు ఏంటి అనేటటువంటి అంశాలను పూర్తిగా వారు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అది పూర్తిగా తెలిసిన తర్వాత మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇక అంటే ఏదైనా సరే మీకు రాబోయే విజయాన్ని మాత్రం ఖచ్చితంగా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శత్రువులు చుట్టూ ప్రక్కలే ఉన్నా సరే వీరు గ్రహించలేకపోతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మాత్రం ఏదో ఒక విధంగా వారి వారు పట్టుబడుతూ ఉంటారు. అంటే వారు ఏదైనా ఒక విధంగా ఖచ్చితంగా అంటే వారు మీకు శత్రువులు, మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు అనేటటువంటి అంశం మాత్రం మీకు అర్థమవుతుంది. ఇక ఏదో ఒక విధంగా అయితే అలా మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ సమయంలో. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను పూర్తిగా కూడా మీరు షాక్ అవుతారు కూడా ఆ వ్యక్తులను మీరు గ్రహించిన తర్వాత. ఇన్ని రోజులు ఈ వ్యక్తులన మేము నమ్మింది అన్నట్లుగా ఫుల్ షాక్ అవుతూ ఉంటారు కూడా ఈ dhanassu రాశి వారు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారి ఇంట్లో ఎలాంటి శత్రువులు ఉన్నారు, వారు ఎలా పట్టుబడతారు అని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.